Hello hi, welcome to మీ కళ మాట్లాడుతున్నాను. అందరు బాగున్నారా? అందరు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఎవరైనా మా ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ఫాలో కండి. వీడియోలో అయితే నేను కనపలేదు కదండి, ఫుల్ అయితే వర్షాలు వస్తున్నాయి. వీడియో తీస్తున్నాను. మహి అయితే నవరాత్రులని ముగ్గేసినాను, మొత్తం వాన్లు వాన్లు వస్తున్నాయి ఈడ. మహి నేనైతే బయట కూర్చొని మాట్లాడుతున్నాము. సౌండ్ సైలెంట్లో పెట్టి వాయిస్ ఓవర్ ఇస్తున్నాను. అన్ని సౌండ్లు అన్నీ వస్తున్నాయి, బైక్ సౌండ్లు. బయట కూర్చున్నాము. మహి చూడండి, హాయ్ చెప్పంటే హాయ్ చెప్తున్నాడు. ఇంకోటి ఏంటంటే మహి చూడండి బనీని వేసుకొని పెద్దోళ్ళలాగా ఇట్లా చేస్తున్నాడు, సల్కోట్ బనీను.
చల్లగా
చిన్ని దేమున్నట్లున్నావు చూడు దాంట్లో, సన్నగా అయింది నాన్న.
పెద్దగా అయింది.
ఏ చేతులు పెట్టు, ఎవరిది?
మమ్మీది.
బాగుంది బాగుంది, హెచ్చుగుంటుంది కదా దాంట్లో. బాగుందా లేదు చెప్పు, హెచ్చుగుందా లేదా?
బండి పెట్టుకుని
హెచ్చుగుందా చెప్పు. వానలు వస్తున్నాయి కదా,
వస్తున్నాయి, సరిపెట్టింది.
చల్ల పెడుతుంది కదా. హాయ్ చెప్పు చెప్పు.
హాయ్.
వాళ్ళు చూద్దాం ఉండండి. ఫస్ట్ ఆ, ఇది ఆ, ఇది ఆ పెద్ద ఆ, ఇది ఈ, ఇది ఈ, ఇది ఊ, ఇది ఊ, ఇది రు, రు.
రూ
బాగా రాసినావు నాన్న. ఈ చెప్పు చెప్పు చెప్పు, ఫస్ట్ నుంచి చెప్పు.
ఆ ఆ ఇ ఈ.
అట్లా కాదు, ఆ ఆ
అ ఆ అ ఆ అ ఆ ఇ ఈ ఉ ఊ రు రు.
ఆ ఆ ఈ ఈ ఉ ఊ రు రు. బాగా రాసినావు నాన్న. ఇది చెప్పు. హ్యాపీ నవరాత్రులు,
హ్యాపీ నవరాత్రులు, happy Dasara, Bye bye.
happy Dasara, bye bye.
నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ఫాలో కండి. Bye bye.